Modi Adani ఏక్ హే, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళు పార్లమెంట్కు వెళ్ళేటప్పుడు ఈ టీ షర్ట్ వేసుకున్నారనమాట. సో ఇలాంటి బ్లాక్ అండ్ వైట్ ఈ టీ షర్ట్ పైన మోదీ అదానీ ఏక్ హే అని పార్లమెంట్ లో యథేచ్ఛగా వీళ్ళు ఈ టీ షర్ట్లు వేసుకొని వెళ్ళిపోయినరు. వెళ్ళిపోయి వాళ్ళు మాట్లాడాల్సింది మాట్లాడేసిండ్రు, వాళ్ళని ఎవ్వరు అబ్జెక్ట్ చేయలేదన్నమాట. అరే ఇలాంటి టీ షర్ట్లు వేసుకొని లోపలికి రావద్దు అది ఇది అనేసి. బట్ మన KTR గారు ఇంతకుముందు ఎవరైతే మంత్రిగా మన IT శాఖ మంత్రిగా ఉన్న KTR గారు ఎవరైతే ఉన్నారో ఆయన పాపం K T R not allowed in Telangana assembly due to Adani Revanth T shirt. ఆయన అదానీ రేవంత్ ఫ్రెండ్స్ అని ఒక టీ షర్ట్ పైన సేమ్ వాళ్ళు ఏదైతే ఒక ఫార్మాట్ ని యూజ్ చేసిండ్రో ఆ ఫార్మాట్ ని ఇక్కడ KTR గారు యూజ్ చేసి అలాంటి టీ షర్ట్ తోనే ఒక చిన్న లోగో, ఇక్కడ మనకు లోగో కనిపిస్తుందా, ఇక్కడ గంగుల కమలాకర్ గారు, సో ఆయన కూడా లోగో కనిపిస్తుంది. అలా వీళ్ళు వేసుకొని అసెంబ్లీకి వెళ్తే మాత్రం అక్కడ ఉన్న పోలీసులు, అక్కడ ఉన్న ఎవరైతే మార్షల్స్ ఉంటారో వాళ్ళు KTR గారిని అండ్ వాళ్ళ మంత్రుల్ని లోపలికి రానివ్వలేదన్నమాట. ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని లోపలికి రానివ్వలేదన్నమాట. సో ఈ డిక్టేటర్షిప్ ఎవరి దగ్గర ఉందో మనం ఇక్కడ ఈజీగా అర్థం చేసుకోవచ్చు. Because ఇక్కడ బీజేపీ ప్రభుత్వం పైన పార్లమెంట్ లో ఎలాంటిది అంటే మీరు ఇలాంటి టీ షర్ట్స్ వేసుకొని రావాల్సిన అవసరం లేదు అనేసి ఎక్కడా చెప్పలేదు. మీ ఇష్టం, మీరు వచ్చిండ్రు, బట్ పార్లమెంట్ కి వచ్చేటప్పుడు ఎలా రావాలి, ఎలా హుందాగా ప్రవర్తించాలి, ఎలాంటి మాటలు మాట్లాడాలి అన్నవి తెలిసి ఉంటే చాలు అని వాళ్ళ విఘ్నతకే విడిచిపెట్టేశారు. బట్ ఏమైంది, ప్రియాంక గాంధీ అండ్ రాహుల్ గాంధీ, ఓకే, ఈ అక్క తమ్ముళ్ళు ఇద్దరు కలిసి ఇలాంటి టీ షర్ట్స్ వేసుకుని వచ్చిండ్రు. అదానితో వీళ్ళు అసలు ఎప్పుడు కలవలేదా అంటే అలాంటిది కూడా కాదు. ఓకే, బీజేపీ రాకముందు, బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకముందు ఇదే అదానితోని ఇదే కాంగ్రెస్ కి సంబంధించిన చాలా మంది, సోనియా గాంధీ కావచ్చు, లేకపోతే వీళ్ళు కావచ్చు, చాలా మంది కలిసిండ్రు కలిసిండ్రు వారితో డీలింగ్స్, వారితో మాటలు ఇవన్నీ జరిగినాయి. అండ్ రీసెంట్ గా ఇదే కాంగ్రెస్ కి సంబంధించిన మన ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు అదానిని కలిసిన ఫొటోస్ కూడా షేర్ అయినాయి, అక్కడ సోషల్ మీడియాలో షేర్ అయినాయి. సో అలాంటి ఫొటోస్ ని ముద్రించుకొని ఇక్కడ ఎలా అయితే ఆ అదానితో కూర్చున్న మోదీ గారు కూర్చున్న ఫొటోస్ ఏవైతే వేసుకున్నారో ఇక్కడ రాహుల్ సారీ revanth reddy అండ్ ఇక్కడ అదాని కూర్చున్న నిలబడ్డ కొన్ని ఫొటోస్ ఏవైతే షేర్ అయినాయి అనేసి చెప్పుకున్నాం కదా ఇందాక. సో అలాంటి ఫొటోస్ తోని వీళ్ళు టిఆర్ఎస్ కి సంబంధించిన, మన బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు టీ షర్ట్స్ వేసుకుని వస్తే వాళ్ళని లోపలికి అలో చేయకుండా బయట ఆపేసిండ్రు అనమాట. అంటే లోపలికి వెళ్ళి వీళ్ళు ఏమన్నా గందరగోళంగా ప్రవర్తిస్తారా ఏంది? వీళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు కదా. ఇప్పుడు ప్రశ్న అన్నది ఇక్కడ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మాత్రమే ప్రశ్నించాలా? ఇంకా టిఆర్ఎస్ వాళ్ళు ఇక్కడ ప్రశ్నించకూడదా? ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమవుతుంది డిక్టేటర్షిప్ ఎవరు చేస్తున్నారు అనేసి, ఎవరు నియంతలాగా వ్యవహరిస్తున్నారు అనేసి మనకి ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది. అయినా కూడా జనాలు దీన్ని అర్థం చేసుకోవట్లేదు. సో వందేళ్ల పాలన మనం చూద్దాం అనుకున్నాము కాంగ్రెస్ కి సంబంధించింది. దాని తర్వాత సంవత్సరం గడిచింది. సంవత్సరం గడిచిన తర్వాత అసలు ఎలాంటి హామీలు ఇచ్చారు, ఏం చేశారు అనేసి అయితే బీజేపీ, టిఆర్ఎస్, ఈ ప్రతిపక్షాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ప్రశ్నిస్తూనే ఉన్నారు. వాటికి ఆన్సర్ లేదు. కానీ ఇక్కడ ఒక టీ షర్ట్ వేసుకొని వస్తే వీళ్ళని ఆపేసిండ్రు. ఇట్లుంది మన తెలంగాణ. మళ్ళీ వీళ్ళు విగ్రహాన్ని మార్చాలి, ఆ విగ్రహం చేతిలో ఏది ఉండాలి, ఏది ఉండకూడదు. ఇంకా నయం, ఇంతకు ముందు అయితే ఒక సోషల్ మీడియాలో ఇప్పుడంటే ఒక ఫోటో బయటకు వచ్చింది. ఆ ఫోటోలో కలర్ నచ్చలేదు, లేకపోతే బతుకమ్మ లేదనేసి కాస్త పక్కన పెడతాం, because దాని గురించి వేరే సెపరేట్ వీడియో నేను మాట్లాడబోతున్నాను. కాకపోతే ఏదైతే ఇంతకుముందు సోనియమ్మతో పోలిన ఒక విగ్రహాన్ని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేసింది అనమాట. నిజంగా నేను దండం పెట్టి చెప్తున్నా, ఆ విగ్రహమే కనుక తెలంగాణ తల్లి అంటే ఈమెనేరా బాబు అనేసి పెడితే మాత్రం రాష్ట్రం గందరగోళ పరిస్థితుల్లో ఉండేది. అండ్ ఇంకా కాంగ్రెస్ అయితే ఇక్కడ ఎలాంటి భవిష్యత్తు మాత్రం ఉండేది కాదనమాట. అంధకారంలో ఎలా అయితే ఆంధ్రాలో తన సర్వం సర్వస్వం కోల్పోయిందో అలానే తెలంగాణలో కూడా కాంగ్రెస్ అలాంటి ఆ, పనికి వచ్చేదన్నమాట. అంటే అంత మైనస్ లెవెల్లో వెళ్ళిపోయేదన్నమాట. సోనియా గాంధీకి సంబంధించిన ఫోటోని ఆ విగ్రహం పైన చెక్కి తయారు చేసి, ఆ శిల్పి ఎవరో తెలియదు కానీ అచ్చం తెలంగాణ తల్లి అంటే ఇంకా సోనియా అమ్మనే అన్నట్టు మాత్రం కొన్ని ఫోటోలు అప్పుడు వైరల్ అయినాయి. భయపడ్డాం మనం అందరం, ఎక్కడ సోనియా తల్లికి అనేసి ఇక్కడ విగ్రహాన్ని పెట్టేస్తారా అనేసి. సో ఇలాంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. సో వీళ్ళు చేస్తే మాత్రం దీన్ని కరెక్ట్ అనేసి, ఆ KTR లేకపోతే ఇంకా బీజేపీ ఎవరైనా చేస్తే మాత్రం తప్పు అనేసి, ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఇలా ఏలుతుందన్నమాట. సో దీని గురించి మీరేమనుకుంటారు? KTR గారు ఏదైతే టీషర్ట్ వేసుకొని ప్రశ్నిద్దాం అనేసి వెళ్ళారో ఆయన్ని ఆపడం జరిగింది. అండ్ వీళ్ళు మాత్రం క్లియర్ కట్ గా ఇలాంటి టీషర్ట్స్ వేసుకుని యథేచ్ఛగా వెళ్ళడం జరిగింది అనమాట. దీనిపైన మీరు ఏమంటారు? కామెంట్ బాక్స్ లో చెప్పండి. టిల్ then, జై హింద్, జై భారత్.